యాక్చువల్గా ఎస్ఎస్ రాజమౌళి ఆర్ఆర్ఆర్ తర్వాత జూనియర్ ఎన్టీఆర్కి హిట్ వస్తుందా రాదా అన్నదే డౌట్గా ఉండేది. కానీ కొరటాల శివ దేవరతో మంచి హిట్ కొట్టేశాడు. అసలే కొరటాల శివ చిరుతో ఆచార్య పెద్ద ఫ్లాప్ చేశాడు కదా, మరి ఎలా అనుకున్నాం. కానీ దేవర సినిమాతో తన పైన ఉన్న అన్ని డౌట్స్ క్లారిఫై చేసి బ్లాక్ బస్టర్ అందించాడు. అయితే లాస్ట్ ఇయర్ రిలీజ్ అయిన దేవర ప్రస్తుతానికి జపాన్లో డబ్బింగ్ వర్షన్ రిలీజ్ అవుతోంది. సో ప్రమోషన్స్లో భాగంగా జూనియర్ ఎన్టీఆర్ జపాన్ వెళ్ళాడు. అక్కడే తన సతీమణి ప్రణతి బర్త్డే కూడా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకున్నారు. ఎప్పటికప్పుడు మన యంగ్ టైగర్ జపాన్ వీడియోస్ని షేర్ చేస్తూ నెటిజన్స్ని కూడా ట్రీట్ చేస్తున్నాడు. లేటెస్ట్గా ఇంకో వీడియో కూడా షేర్ చేసి జపాన్ ఫ్యాన్స్ ప్రేమని మనందరికీ కూడా చూపించాడు. అలాగే జపాన్ ఫ్యాన్స్ నాకు ఎప్పుడూ అందమైన జ్ఞాపకాలను ఇస్తారు, కానీ ఈసారి అనుభూతి ఎంతో ప్రత్యేకంగా అనిపించింది. ఒక జపనీస్ ఫ్యాన్ ఆర్ఆర్ఆర్ చూసిన తర్వాత తెలుగు నేర్చుకున్నాను అని చెప్పడం నన్ను నిజంగా ఎమోషనల్ గురి చేసింది. సినిమా భాషల కంటే నాకు ప్రత్యేకమైనది ప్రేమ, కానీ ఒక సినిమా సాంస్కృతిక వారధిగా మారి ఒక అభిమానిని భాష నేర్చుకోవడానికి ప్రేరేపించడం ఒక అపురూపమైన అనుభూతి. ఇది భారతీయ సినిమాను ప్రపంచవ్యాప్తంగా సాహసయాత్ర చేయడాన్ని మరోసారి ఘనంగా ఆస్వాదించాల్సిన కారణం అని చెప్పాడు. ఈ పోస్ట్ని చాలా ఆనందంగా ట్విట్టర్లో కూడా షేర్ చేశాడు. యాక్చువల్గా దేవర సినిమా 28 మార్చిన జపాన్లో రిలీజ్కి రెడీగా ఉంది.
అన్న, నేను ఆర్ఆర్ఆర్ చూసిన తర్వాత తెలుగు నేర్చుకున్నాను.
Wow.
నేను మతో మసాలాని నేను 2 సంవత్సరాల ముందు ఇది పుస్తకం రాశాను. Amazon sales number 2. Thank you for all of your inspiration.
Oh, wow.
Your biggest inspiration for me.
Wow. Oh my God. You're a bigger inspiration than all of us. Thank you so much. Thank you.
Thank you.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.